Hi YouTube viewers, welcome to our channel. ఇప్పుడు మేము మీకు చెప్పబోయేది ఏంటి అంటే ఒక వందల ఏళ్ళ నాటి పురాతన కాలం నాటి ఒక కోట గురించి మేము చెప్పబోతున్నాం. మన చరిత్ర ఏం చెప్తున్నానంటే అప్పటి నిజాం పరిపాలన కంటే ముందు గోండు రాజులు అనేవారు పరిపాలన జరిగిందంట. ఇప్పుడు ఆ కోట ఎక్కడో కాదు, మనకు అతి సమీపంలోనే మన మంచిర్యాల డిస్టిక్ తాండూరు మండలంలోనే ఉంది. ఈ కేవలం మా ఊరికి అతి సమీపంలోనే, అంటే రెండు కిలోమీటర్ల దూరంలోనే ఉంది. మనం వెళ్ళి అక్కడికి వెళ్ళి చూసేద్దాం. మనం ఎక్కువ మనకు దగ్గర ఉన్న వాటి గురించి అసలు మనం పట్టించుకోం. సో ఇది అందరికీ తెలియాలనేది ఇప్పుడు మా వీడియో అనేది తెలియడం జరుగుతుంది. ఇదే మనం చెప్పుకోవాల్సిన కోట, ఆనాటి కాలం నాటి కోట ఇది. ఇది దీనిలోకి వెళ్ళడానికి ఎంట్రన్స్ రాజదర్బార్ అని అంటారు దీన్ని. చూడండి, మీకు ఇక్కడ కనిపిస్తుంది. ఈ కోటలోకి లోపలికి వెళ్ళడానికి దారి ఇదే. ఇందులో నుంచి వెళ్ళి లోపలికి వెళ్తారు. చూడండి, మనకి ఇక్కడ కనిపిస్తుంది. మనకు చరిత్ర ఏం చెప్తుంది అంటే క్రీస్తు శకం పన్నెండు వందల నలభై సంవత్సరాల నుంచి పదిహేడు వందల యాభై సంవత్సరాల మధ్యలో గోండు రాజులు ఇక్కడ ఉన్న కోటని పరిపాలించేవారు. ఈ కోటని కేంద్రంగా చేసుకొని చుట్టూ ఉన్న ప్రాంతాన్ని పరిపాలించేవారంట. ఇక్కడ చూడండి, ఈ రాజ దర్బార్ అనేది ఎంత ఎత్తున నిర్మించడం జరిగిందో. లోపలికి ఎవరు కూడా ఎక్కడైనంత హైట్లో దీన్ని కట్టడం జరిగింది. చూడండి, మనం ఇంకా ముందుకెళ్ళి కూడా చూద్దాం. మొత్తం చెత్తా చెదారాలతో నిండిపోయింది ఇది ఆనాటి కాలం కావడంతో. ఇక్కడ ఉన్న ఈ రాజ దర్బార్కి నాలుగు దిక్కున నాలుగు ముఖాలు అనేవి ఉన్నాయి. మనం ఇక్కడ చూస్తున్నాం చూడండి, మనకు కనబడుతున్నాయి నాలుగు ముఖాలు. చూడండి, ఇక్కడ మనకు కనిపిస్తుంది. దీనికి ఉన్నటువంటి దర్వాజా చూడండి ఎంత పెద్దగా ఉందో. డిజైన్ కూడా చాలా బాగుంది కదా. ఆనాటి కాలంలో రాజులు ఇలా నిర్మించడం జరిగింది ఇక్కడ ఉన్నటువంటి ఎంట్రన్స్కు. దీని చుట్టూ చూడండి, ఇక్కడ లోపల కూడా డిజైన్ చూడండి ఎంత బాగుందో ఇప్పటికి కూడా. ఈ డిజైన్ని మనం అక్కడక్కడ మన ఇళ్ళలో ఇప్పుడు కూడా చూస్తుంటాం మనం ఇటువంటి ఆర్సీని. ఇక్కడ చూడండి, మనకు ఎంత ఎంత పెద్ద రాళ్ళతోటి ఇక్కడ దీన్ని నిర్మించడం అనేది జరిగిందో. ఇంత పెద్ద రాళ్ళతోటి ఎటువంటి సిమెంటు సహాయం లేకుండా మట్టితోటే దీన్ని కట్టడం జరిగింది. ఇది ఒక ఆశ్చర్యకరమైన విషయమే. అసలు ఇప్పటి కాలంలో ఇటువంటి సిమెంట్ లేకుండా ఈ మట్టితో కట్టడం అనేది అసాధ్యం. అని ఆనాటి కాలంలో దీన్ని ఎలా నిర్మించారో ఇంత పెద్ద రాళ్ళతోటి. చూడండి, ఈ పక్క నుంచి వెళ్ళి దారి ఉంది. ఇటు వెనుకకెళ్ళి కూడా మనం చూద్దాం కొంచెం ముందుకు వెళ్ళి.
ఇక్కడ చూడండి, ఈ రాళ్లకు ఎటువంటి సిమెంట్ లేకుండా మట్టి తోటి నిర్మించడం జరిగింది. మనకి ఇక్కడ కనిపిస్తుంది చూడండి. ఇక్కడ చూడండి, ఇదే మనకి ఇక్కడ కనిపిస్తున్న రాజ దర్బార్ యొక్క వెనుకటి భాగం. పూర్తి స్థాయిలో చెట్లను నిండడంతో మనకు కరెక్ట్గా కనిపించడం లేదు, మనం దగ్గర కూడా వెళ్ళలేం. ఈ రాజ దర్బార్ వెనుక నాలుగు బుర్జులు అనేటివి ఉంటాయి. ఆ బుర్జులకు ఇక్కడ నుంచి సొరంగ మార్గం ఉంటుంది. ఒక బుర్జు నుంచి ఒక బుర్జుకు వెళ్ళడానికి సొరంగ మార్గం నుంచి వెళ్తారు. ఇంకా అటు వెనుకకి వెళ్తే అటు కూడా ఇంకా కొన్ని బుర్జులు అనేటివి ఉన్నాయి. అవి మనం అక్కడికి వెళ్ళి కూడా మనం కవర్ చేద్దాం. అక్కడ కనిపిస్తున్నాయి చూడండి, అవే మనం అక్కడికి వెళ్ళి కూడా మీకు మేము చూపిస్తాం. చూడండి, ఇక్కడ కనిపిస్తుంది ఇది ఇది ఒక బుర్జు అంటారు. ఇక్కడ కనిపిస్తున్నాయి చూడండి మనకు మెట్లు అనేవి. దీని లోపల నుంచి వెళ్ళి పైనకి భటులు అనేవారు ఎక్కుతూ ఉంటారంట. ఎక్కి పైన నిలబడి చూస్తూ ఉంటారు కాపలాగా ఈ యొక్క రాజ్యానికి, ఇక్కడ ఉన్న ప్లేస్కి కాపలాగా ఉండడం అనేది జరుగుతుంటుంది పైన. ఇక్కడ చూడండి, అయితే ప్రస్తుతానికి ఈ చుట్టూ ఉన్న భూమిని అంతా వీళ్ళు వ్యవసాయానికి ఉపయోగిస్తున్నారు. ఇక్కడంతా చూడండి, దీన్ని సాగు చేసుకుని వీళ్ళు వ్యవసాయం భూమి లెక్కల ప్రజెంట్ అయితే యూజ్ చేస్తున్నారు. ఎటు చూసినా వ్యవసాయానికి ఉపయోగిస్తున్నారు ఈ భూమిని అంతా. ఇంకా ముందు కూడా ఇంకా రెండు బురుజులు ఉన్నాయి. ఈ కోట నుంచి వెళ్ళి చంద్రపూర్ కోటల వరకు రహస్యమైన సొరంగ మార్గాలు ఉండేటివని మనకు చరిత్ర చెబుతుంది. ఆ సొరంగ మార్గం మధ్యలోనే రామధామం, రంగధామం అనే ఆలయాలు ఉండేటివంట. ఇక్కడ కోటలు ఉన్నాయి అనడానికి గల సాక్ష్యం ఏంటి అంటే, మనం ఇంతకుముందు చూసుకున్న రాజ దర్బార్ ఇక్కడ కనిపిస్తున్న ఈ బురుజులే. ఇప్పుడైతే ప్రస్తుతానికి ఇవి ఒక శిథిలావస్థకు అయితే చేరిపోయాయి ఇక్కడ ఉన్న ప్రదేశం మొత్తం. ఈ యొక్క గోండు రాజులు ఆనాటి కాలంలో వందలాది పైన చెరువులు అనేది నిర్మించడం జరిగింది. ఇప్పుడు ఈ కోట వెనకాల కూడా ఒక చెరువు అనేది ఉంది. ఇప్పుడు మేము మీకు అది చూపిస్తాం చూడండి. ఇది ఆ కోట వెనుక ఉన్నటువంటి చెరువు, తాండూరు పెద్ద చెరువు. ఇలా కొంత దూరంలో పోచంపల్లి శివార్లో ఖజానా గండి అనే మరో చెరువును కూడా నిర్మించడం జరిగింది. ఇలా ఎన్నెన్నో చెరువులని ఈ రాజులు నిర్మించడం జరిగింది.
Friends, thank you for watching this video. మనం తెలుసుకోవాల్సిన ప్రాచీన చరిత్రలు ఇంకా మరెన్నో ఉన్నాయి. మీకు తెలియడానికి మేము మరిన్ని వీడియోస్ తీస్తాం. ఇప్పుడైతే ఈ వీడియో నచ్చినట్టయితే షేర్ చేయండి,
లైక్ చేయండి,
మరిన్ని మా వీడియోస్ కోసం విలేజ్ తమ్ములను సబ్స్క్రైబ్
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 చేసుకోండి.
చేసుకోండి.
చేయండి.